మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
అంటే అందరికీ చూడంగానే కడుపు నిండిపోద్ది, అంతా హ్యాపీ, మొత్తం ఫన్ అంతా బాగుంది. ఎవరికైనా కష్టం వస్తే మరి నిలబడతారు కదా జబర్దస్త్. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి నిలబడరు. లైక్ ఎగ్జాంపుల్ నీ విషయంలో కూడా మీ నాన్నగారు టైంలో ఎవరు ఆ రోజు ఎవరు రాలేదు కదా మరి.
నా లైఫ్‌లో నాకెవరు నిలబడలేదు. నా కోసము ఈ విషయం చెప్పాలి. నాన్న విషయం అనే కాదు. నేను జబర్దస్త్ నుంచి బయటకొచ్చిన 2 ఇయర్స్ నాకు ఒక యాక్సిడెంట్ వల్ల నేను తల సర్జరీ, నాకు ఇది రైనోప్లాస్టీ ఇది యాక్సిడెంట్ అయింది నాకు.
ఈ దెబ్బ యాక్సిడెంటా? ఏమైంది?
అంటే పడిపోయా నేను. కార్‌లో వస్తుంటే ఎయిర్‌పోర్ట్‌కి వెళ్ళే దారిలో బర్రెని గుద్దేసేసి పడిపోయాననమాట.
అయ్యా!
సో, తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది ఇక్కడిది. ఈ దెబ్బ తగలడం ఇదంతా మీకు ఇక్కడ ఉండేది కాదు.
అవునవును కనిపిస్తుంది మొత్తం. అవును, అప్పుడు ఉండేది కాదు.
దానివల్ల నేను కోమాకి వెళ్ళే సిట్యుయేషన్ నాకు ఆ టైంలో. ఆ టైంలో నేను నాకు ఆపరేషన్ అయింది. తలకు ఆపరేషన్ అయిందని తెలుసు. నేను బెడ్ మీద ఉన్నానని తెలుసు. అట్‌లీస్ట్ నేను బ్రతికానా, చచ్చానా అని కూడా నన్నెవరు పట్టించుకోలేదు ఆ టైంలో.
అయ్యా!
నాకు ఎవరు హెల్ప్ చేయలేదు. ఎవ్వరు సపోర్ట్ చేయలేదు ఆ టైంలో. ఇంకా నేనే చాలా మందికి హెల్ప్ చేశాను నేను. Before that. Still now also. కానీ మా నాన్న చనిపోయిన తర్వాత బిఫోర్ మాకు శ్రీదేవి షూట్ అయిపోయింది. శ్రీదేవి షూట్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ అయిపోయి వచ్చాను. నైట్ నాన్నతో వీడియో కాల్ మాట్లాడుకున్నాను. పొద్దు పొద్దున్నే 11 గంటలకి మా నాన్న చనిపోయారన్న న్యూస్. నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఏం చేయాలో తెలియని సిట్యుయేషన్. రాత్రి కదా మా నాన్న నాతో మాట్లాడారు వీడియో కాల్. ఇదేంటి సడెన్‌గా మళ్ళీ అవన్నీ ఒక్కసారిగా నా వల్ల అవ్వలే. ఎవరికి చేయాలో తెలీదు. అర్జెంట్‌గా వెళ్ళిపోవాలి. ఇమాన్యుయల్‌కి ఫోన్ చేశాను ఫస్ట్. ఇమాన్యుయల్‌కి ఫోన్ చేస్తే వాడు ఆర్ఎఫ్‌సి షూట్‌లో ఉన్నాడు. అమ్మ నాకు షూట్‌లో ఉన్నానని చెప్పాడు. లేదంటే వచ్చేవాడు పాపం. తర్వాత నూకరాజుకి ఫోన్ చేస్తే ఎక్కడ పనులన్నీ అక్కడ వదిలేసేసి, ఆ రోజు వాడికి షూటింగ్ కూడా వదిలేసుకొని నా కోసం కార్ తీసుకొనొచ్చి నన్ను ఎక్కించుకొని నేను ఏడుస్తూనే ఉన్నాను. హైదరాబాద్‌లో ఇక్కడ నా చేయి పట్టుకున్నవాడు మా నాన్న దగ్గరికి వెళ్ళేంత వరకు నా చెయ్యి వదలలేదు. నువ్వు ఏడవకు, ఏడవకు మేమున్నాము అని. నాకు తెలిసి నాకు హెల్ప్ చేసిన పర్సన్ నూకరాజు ఒక్కడే.
ఇంకెవరు చేయలే.
నాకు ఇంకెవరు చేయలేదు.
డబ్బుల పరంగా ఎవరు ఏం చేయరా?
డబ్బు పరంగా ఎవ్వరు చేయరు. ఎవరి లైఫ్‌లో వాళ్ళకుంటాయి. ఎందుకు చేస్తారు? ఎవరికి ఏం అవసరం వస్తది?
మరి అప్పుడప్పుడు అంటే లైక్ అప్పుడప్పుడు షోస్‌లోని మనీ ఇస్తున్నట్టు, హెల్ప్ చేస్తున్నట్టు అన్నీ ఉంటాయి కదా! అవన్నీ ఏమైతున్నాయి?
షోస్‌లో అంటే ఇంక అది షో పరంగా తీసుకోవాలి అంతే. పర్సనల్ లైఫ్‌లో అనేది ఉండదు. అది. నేనైతే ఎవరి సాయం కోరలేదు. కోరినా కొంతమంది నాకు చేయలేదు. కొంతమంది నన్ను మోసం చేసిన వాళ్ళే ఉన్నారు మా జబర్దస్త్ వాళ్ళు.
మీ జబర్దస్త్‌లే నేను మోసం అంటే ఏ విధంగా?
జబర్దస్త్ వాళ్ళే మోసం చేసిన వాళ్ళున్నారు. కిరాక్ ఆర్పీ.
కిరాక్ ఆర్పీ.
కిరాక్ ఆర్పీ.
ఏం చేశాడు?
అతన్ని నేను లైఫ్‌లో మర్చిపోలేననమాట.
ఏం చేశాడు?
సో, నేను అదిరిందికి వచ్చింది కూడా అతని వల్లే. అతనికి ఒకానొక టైంలో నేను ఒక అన్న, తను నాకు ఒక సొంత అన్నలాగా నేను ట్రీట్ చేశాను. బట్ తనేంటంటే తనదంతా వేరు.
మైండ్.
తన మైండ్ సెట్ వేరు. తన అంతా వేరు. తను నేను ఎప్పుడు తప్పు అనలేదు. తప్పు అనను కూడా. కానీ తనంటే నన్ను కొన్ని పర్సనల్ విషయాల్లో నేను చాలా తన విషయంలో బాధపడ్డాను నేను.
ఆర్పీ విషయంలో.
అంటే
తనకి నేను చాలా సపోర్టివ్గా నిలబడ్డాను ఒకానొక టైంలో. అది తనకి తెలుసు. బట్ తర్వాత ఏంటంటే తన గురించి నేను బయటకు వచ్చేసాను. తర్వాత నేను ఎలా ఉన్నాను ఏంటి అనేది కూడా లేదు. ఫినాన్షియల్ ఎఫర్ట్స్లో కూడా నేను తనకి హెల్ప్ఫుల్గా ఉన్నాను. నాకు కష్టం వస్తే నాకు ఎలా ఉందని కూడా ఏ రోజు నన్ను అడగలేదు. అది.
అంటే నువ్వు జబర్దస్త్ బయటకు రావడానికి వన్ ఆఫ్ the reason అయినా
కిర్రాక్ ఆర్పీ. ఆఫ్ కోర్స్, మరి అదిరింది తన టీంలోనే కదా నేను చేసింది, ఆర్పీ టీంలోనే కదా.
అది తన పర్సనల్గా ఏమైపోయి ఇబ్బంది పడ్డావు ఆయన వల్ల?
పర్సనల్గా అంటే ఏం లేదు. అంటే నమ్మకం అనేది ఎంత పాపిష్టిదంటే ఈ రోజుల్లో ఒక ట్రస్ట్ అనేది ఎప్పుడు మనిషి మీద, డబ్బు, నమ్మకం చాలా పాపిష్టివి. ఒక మనిషిని బాగు చేయాలన్నా డబ్బే, నమ్మకమే. వాళ్ళని నాశనం చేయాలన్నా డబ్బు, నమ్మకమే. ఈ రోజుల్లో ఏంటంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్ అంటారు, కానీ మనీ మేక్స్ ఎవ్రీథింగ్. డబ్బు మీదే అంతా నడుస్తుంది. No relations, no affections. అరే మనకి సాయం చేశారు అన్న విశ్వాసం కూడా లేదు కొంతమందికి. నేను ఎంత చేశాను ఏంటి అనేది ఆర్పీకి తెలుసు, చాలా మందికి జబర్దస్త్ వాళ్ళకి తెలుసు. కానీ రియల్ లైఫ్లో అనేది ఏంటంటే వాళ్ళకి ఏం రా, ఇప్పుడు బయట చాలా మంది ఉంటారు జబర్దస్త్ యాక్టర్స్, తనని చూస్తే అబ్బా రిచ్గా కనిపిస్తుంది, వాళ్ళకేమి డబ్బు ఉంది, పేరుంది, క్రేజ్ ఉంది, వాళ్ళు కోరింది వాళ్ళకి జరుగుతుంది అనుకుంటారు. లోపల లోపల మనం ఎంత బాధపడతామో, ఎంత స్ట్రగుల్ అవుతాం అనేది ఎవరికీ తెలీదు శివ.
అవును.
అది. So I faced a lot of worst things at my industry career, at my personal career, లవ్లో, ఫ్యామిలీలో, మొత్తానికి నాకేంటంటే నేను అసలు వెక్స్ అయిపోయాను. ఒక రీసెంట్గానే కొన్ని కొన్ని ఒక 1 month back కూడా సూసైడ్ చేసుకోవాలన్నంత ప్రాబ్లమ్స్ అయిపోయింది నాకు.
Financial
Financial efforts still now struggled.
ఏం దాచుకోలేదా డబ్బులు 10 సంవత్సరాలు?
అస్సలు నాకంటూ నేను ఈ రోజు వరకు కూడా ఏదీ లేదు నా పర్సనల్.
మరి ఏం చేసావు?
నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడి వాళ్ళ కోసం పెట్టుకున్నాను. అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు, అమ్మమ్మ, నానమ్మ.
ఇప్పుడు హైదరాబాద్లో ఎవరు ఉంటున్నారు?
నేను ఒకదాన్నే ఉంటాను ఇక్కడ.
మరి మీ వాళ్ళు ఉండడానికి ఫుడ్ వాళ్ళు ఎవరన్నా తెచ్చుకోలే?
ఇక్కడ లేదు లేదు, ఇక్కడ ఎవరు లేరు, ఎవ్వరు ఉండరు.
ఫ్రెండ్ ఎవరిని తెచ్చుకోలే ఫ్యామిలీ? ఏ
ఎవరుంటారు ఇక్కడ?
వాళ్ళు రానన్నారా? నువ్వు పిలవలేదా?
అట్లా అని కాదు, వాళ్ళకి మా ఇంట్లో గుంటూరులో అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే ఎప్పుడైనా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఒకసారి, అంటే ఇప్పటి వరకు ఒక్కసారి వచ్చి వెళ్ళారు హైదరాబాద్కి. నేనే వెళ్తూ ఉంటాను, నేనే వెళ్ళి వాళ్ళకి అన్ని చూసుకొని వస్తూ ఉంటాను అనమాట. వాళ్ళకి ఇంట్లో పనులు ఉంటాయి, వాళ్ళకి హెల్త్ బాగోదు, అమ్మకి సక్రమంగా హెల్త్ బాగోదు, నానమ్మ అమ్మమ్మ ఇద్దరు ఓల్డ్ అయిపోయారు. రీసెంట్లీ నాన్న ఎక్స్పైర్డ్తో అమ్మ ఇంకా డల్ అయిపోయింది. సో అమ్మని ఎందుకు అక్కడ ఉంచానంటే పిల్లలతో ఉంటే కాస్త ఆవిడ మైండ్ డైవర్ట్ అయిపోతుంది, కాస్త హెల్తీగా ఉంటుంది అని చెప్పేసి అక్కడే. ఎప్పుడైనా నేను పిలిచి, నేనే ఎక్కువ వెళ్తూ ఉంటాను కదా, నేను రండి అంటే వస్తారు.
నార్మల్గా ఉండి వచ్చి ఉండి వెళ్తుంటారు.
వస్తారు, వచ్చి ఉండి వెళ్తారు.
ఓకే ఓకే. పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నావు?
పిల్లోడిని చూడేవాళ్ళన్నా నేను రెడీ చేసుకుని.
చేసుకుంటానా మళ్ళీ మళ్ళీ అంటే కాదు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా, మళ్ళీ అలా ఆ భయం లేదా?
మా ఇంటికి సంబంధాలు కూడా వచ్చాయి. నా లైఫ్లో నేను మళ్ళీ తెలిసి తెలిసి నేను ఆ తప్పు చేయలేను. తెలిసి తెలిసి నేను ఆ తప్పు చేయలేను. అది నేను స్కూల్కి వెళ్ళే టైంలో ఒక ముస్లిమ్స్ అబ్బాయిని లవ్ చేశాను. పేరు చెప్పను.
పేర్లు ఎందుకులే.
లవ్ చేశాను. తను కూడా నన్ను డైలీ సైకిల్ మీద వచ్చి నాకు చాక్లెట్ ఇచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళేవాడు. ఆ లవ్ అలా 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 బాగా డీప్ అయిపోయింది.
కాదు, అప్పట్లో చాక్లెట్లు ఇస్తే పడిపోయేవాళ్ళ మీరంతా?
అంటే నేనైతే పడిపోయా. డైలీ వచ్చి తిరుగుతూ. అప్పుడు ఇంకా ఇప్పుడున్నది ఏం కాదు, అప్పుడు ఇలా పట్టుకుంటే పింక్ అయిపోయేదాన్ని, అంత తెల్లగా ఉండేదాన్ని చిన్నప్పుడు, ఇంకా బాగుండేదాన్ని. అప్పుడు తన వల్ల ఏంటంటే తను వయసు పెరిగింది, 5 ఏళ్ళు బాగా డీప్ లవ్లో ఉన్నాము. అంటే అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఏమి తెలిసేది కాదు. తను నా మీద కేరింగ్ చూపించాడు, నేను తన మీద ఎఫెక్షన్ చూపించాను అంతే. అట్లా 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 దగ్గర అయిపోయి నేను చెప్పాను తనకి, ఇది కాదు, నువ్వు మంచిగా సంపాదించి నువ్వు ఒక పొజిషన్లో ఉండి నువ్వు 2 కార్లు కొని ఇల్లు కడితే నేను అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుందాం మన ఇద్దరం అని చెప్పేది. చిన్న చిన్నప్పుడు మాటలు ఉండేవి కదా అట్లా. ఆ అబ్బాయి సీరియస్గా తీసుకొని నిజంగా ఆ అబ్బాయి చాలా కష్టపడ్డాడు. కష్టపడి ఇల్లు కట్టుకున్నాడు, కార్లు సంపాదించుకున్నాడు. సగం నన్ను మోసం చేశాడు బాగా, చాలా డీప్గా. నాకు తెలిసేది తెలియలేదు. తర్వాత మళ్ళీ నాకు దగ్గర అయిపోయి మళ్ళీ నా లైఫ్లో ఫస్ట్ I mean తను సంపాదించాలి, నువ్వు చేయాలి అన్నానా, ఆ టైంలో నేనే సాయం చేసా తనకి, డబ్బు పరంగా కావచ్చు, అన్ని ఈవెంట్లకు వెళ్ళి.
నువ్వు ఇప్పుడు డబ్బు లేకుండా ఉండిపోవడానికి రీజన్ అందరికి సహాయాలు చేసి అందరికి ఇచ్చేసి
అందరికి ఇచ్చేసి నాకు లేకుండా నేను అయిపోయింది.
కొంచెం ఇప్పటికైనా మారచ్చు కదా మళ్ళీ, నాకు ఒక అబ్బాయిని చూడు నేను పెళ్లి చేసుకుంటా.
నువ్వు ఊరికనే అన్నా, నువ్వు అలా అన్నావు కదా అని.
అదే అర్థమైందిలే కానీ సో ఉంటది కదా ఫీలింగ్.
యాహ్! ఫీలింగ్స్ ఉండకుండా, we are humans, it's basic needs ఉంటుంది, ఉండకుండా అప్పుడప్పుడు నాకు కూడా చాలా ఫీల్ ఉంటుంది, అరే నిజంగా నన్ను ప్రేమించే అబ్బాయి, నన్ను చూసుకునే అబ్బాయి, అట్లీస్ట్ కొంచెమన్నా రియల్ ఎఫెక్షన్, రియల్ ప్రేమ చూపించే వాళ్ళు దొరక్కపోతారా, మాట్లాడకుండా ఉండలేము, ఉంటుంది కదా.
అవును అవును అవును.
Some time when I feel low, every day I felt alone, every day. ఎందుకు ఈ ప్రేమ నాకు ఇప్పుడిప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ చూస్తే పూర్తిగా చచ్చిపోతుంది నా మనసు, వద్దు అని.
న్యూస్లు ఇవన్నీ చూస్తున్నా.
ఎస్, ఎందుకు అనిపించేస్తుంది. ప్రశాంతంగా షూటింగ్ చేసుకున్నామా, 4 రూపాయలు వచ్చే ఏదైనా ఈవెంట్ వస్తే చేసుకున్నామా, ఫ్యామిలీని చూసుకున్నామా, వాళ్ళు బాగుంటేనే చాలు శివ, నాకు వేరే వేరే ఇది ఏమి వద్దు. నాకు ఇంటికి కూడా సంబంధాలు వచ్చాయి, మా అమ్మ వాళ్ళకి కూడా మాట్లాడుకున్నారు. నాకు కజిన్ బ్రదర్స్ 9 మంది, మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు నలుగురు, అందరూ మా అన్నయ్య వాళ్ళు నువ్వు ఎందుకు రీసెంట్లీ కూడా నా మీద గొడవ, నువ్వు దీని గురించే లైఫ్ ఇది చేసుకుంటున్నావు, నీకంటూ ఒక లైఫ్ వద్దా, నువ్వు పెళ్లి చేసుకోవా, మేం చేస్తాం మేం చేస్తాం అంటే ఆల్రెడీ మా ఇంటికి 2-3 సంబంధాలు వచ్చాయి.
అమ్మని అమ్మ.
నాకు వద్దు, నాకు పేరెంట్సే ఇంపార్టెంట్. పెళ్లి చేసుకొని మళ్ళీ నేను ఆ రెస్ట్రిక్టెడ్ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళు పోనీ నన్ను ఏమన్నా సొంతగా అమ్మాయి నన్ను స్వీకరించేసి నాకు ఏమైనా పిల్లలు పుడతారా అని చెప్పేసి నన్ను ప్రేమగా చూసుకుంటారనుకుంటే అది లేదు. కొంత మురిపం కొంత మురిపమే, కొత్తకు వింత పాతకు రోత అంతే. కొంతకాలం వాళ్ళకు ఉంటుంది, ఇంకా అంతే. తర్వాత మళ్ళీ యథావిధిగానే అయిపోతుంది. అందుకే ఉన్నంత వరకు అమ్మ వాళ్ళతోనే ఉండి వాళ్ళతో బాగుండాలి అని డిసైడ్ అయిపోయాను.
ఇండస్ట్రీ వాళ్ళతో ఏమైనా ఇబ్బందులు పడ్డావా
ఇండస్ట్రీ వాళ్ళతో అంటే పడ్డాను.
వాళ్ళు కూడా ఏమైనా మిస్బిహేవ్ చేయడం చేసావా?
పడ్డాను.
ఉన్నారా?
ఉన్నారు. అంటే నేను నా స్టార్డమ్ ఉన్న టైంలో నన్ను ఒక ఇద్దరు పర్సన్స్ అయితే అసలు ఇండస్ట్రీనే వదిలేసేయి, మేము చూసుకుంటాము, మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి, ఎప్పుడు ఏం చేస్తే. నేను కొన్ని కొన్ని తప్పులు చేశాను, ఎందుకంటే నేను ఒప్పుకుంటాను. ఎలాంటి తప్పులు అంటే మా నాన్న ఆ టైంలో బాలేని టైంలో, అతని హెల్త్ కండిషన్ బాలేని టైంలో చేతిలో రూపాయి లేదు. వేరే ఇండస్ట్రీ పర్సన్స్ నాకు ఛాన్స్, నేను హెల్ప్ చేస్తాను అది ఇది అనడం వల్ల నేను తల వంచుకోవాల్సి వచ్చింది. కానీ అదే నాకు చాలా ప్రాబ్లం కూడా అయింది ఆ టైంలో. నువ్వు నాతోనే ఉండాలి, నన్ను కొట్టడము, నన్ను తిట్టడము, పర్సనల్లీ ఫోన్లో హెరాస్మెంట్ చేయడము చాలా జరిగాయి. కానీ అది బయట చెప్పుకుంటే మా అమ్మ వాళ్ళు బాధపడతారు. ఈవెన్ నా ట్రాన్స్ఫర్మేషన్ టైంలో కూడా మా అమ్మ వాళ్ళకి ఏది తెలీదు. వాళ్ళు ఎక్కడ బాధపడతారు చెప్తే వాళ్ళు, మా అమ్మ చచ్చిపోయేది నా ట్రాన్స్ఫర్మేషన్ గురించి తెలిసి. ఎందుకు వాళ్ళ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకూడదు. షూటింగ్లో ఉన్నానమ్మా, నేను పలానా షూట్లో ఉన్నాను, పలానా ఊర్లో ఉన్నాను, ఇప్పుడు మాట్లాడలేను, ఇప్పుడు మాట్లాడలేను అని కవర్ చేసుకునేదాన్ని వాళ్ళకి చెప్పకుండా.
వాళ్ళు ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారు ఇండస్ట్రీ వాళ్ళే,
ఇండస్ట్రీలోనే ఒక మంచి పెద్ద హోదాలో ఉన్న వాళ్ళే.
నాతో ఉండు అని అంటే అప్పుడు అంటే నీకు డబ్బు కావాలని చెప్పి వాళ్ళతో ఉన్నావు దానివల్ల ఇలా చాలా ప్రాబ్లమ్స్.
అంతే. చాలా అవును.
బెదిరించారా? లైక్
బెదిరించారు, కొట్టారు, నన్ను చేయి చేసుకున్నారు.
అయ్యో,
ఇండస్ట్రీలోనే లేకుండా ఆ సగం ఆ భయంతోనే ఒక 2 ఏళ్ళు నేను చాలా దూరంగా ఉన్నాను.
అదే నేను ఎప్పుడో అడిగిన క్వశ్చన్ కి, అంటే ఇంటర్వ్యూ ముందు స్టార్టింగ్ లో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్లు ఇప్పుడు ఇచ్చావు.
అవును.
చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు.
అవును.
పోనీ ఇప్పుడు అంతా క్లియరా?
అంటే ఇప్పుడు నాకు ఏ లవ్ లేదు, ఏ రిలేషన్స్ లేవు, ఏ ఎఫెక్షన్స్ లేవు, ఏ పర్సనల్ నావిగేషన్స్ లేవు. నా మైండ్ లో ఉన్నదల్లా నేను బ్రతికున్నంత కాలం నా పేరెంట్స్ ని చూసుకోవాలి. వాళ్ళకి నేను తప్ప ఎవరు లేరు. నేను ఈ రోజు ఇలా ఉన్నాను, ఈ రోజు ఇట్లా ఉన్నాను అంటే మా అన్నయ్య కారణం. వాడు ఒక హీరో లాగా మా ఇంట్లో ఎంతో కష్టపడ్డాడు నా కోసం. చాలా అంటే చాలా. వాడి లైఫ్ మొత్తం కేవలం నా కోసం, మా అమ్మ కోసం సాక్రిఫైస్ చేసుకున్నాడు. బేసిక్లీ నేను ఎప్పుడు మా అన్నయ్య గురించి కానీ మా ఫ్యామిలీ గురించి నేను ఎప్పుడు చెప్పలేదు బయట. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. తండ్రి ప్రేమ నేను ఎప్పుడు లేదు. వాడే నాకు తండ్రి అయ్యి నాకు ఎంతో ప్రేమనిచ్చి, నాకు తినబెట్టి, నాకు లేకపోయినా మా తమ్ముడికి ఉండాలని చెప్పి కొత్త కొత్త బట్టలు, నాకు స్కూల్కి వెళ్ళి ఫీజు, వాడికి చేతులు ఇవన్నీ బొక్కలు పడేవి తెలుసా. స్కూల్కి వెళ్ళి సిమెంట్ పని చేసి చేతికి కాళ్ళకి. నాకు పొద్దున్నే మంచి టిఫిన్, నాకు వాడు టిఫిన్ పెట్టి వాడు తినకుండా వెళ్ళిపోయేవాడు. అది నాకు తెలిసేది కాదు ఆ వయసులో. ఈ రోజు మా అన్నయ్య అనేవాడు లేకపోతే నేను అనేది లేదు.
మీ అన్నయ్యకి ఇప్పుడు కోపం ఉందా, నువ్వు మారేవు ఇలా అని?
కోపం అంటే ఉంటది కానీ బయటపడ్డు, ఎప్పుడు బయటపడ్డు.
ఇప్పుడు మంచిగా ఉంటున్నాడా?
ఉంటాడు, మంచిగానే ఉంటాడు. ఇంటికి వెళ్ళినప్పుడు అంటే ఎక్కువ నేనే మాట్లాడే ధైర్యం చేయను. ఎప్పుడు నేను ఫ్యామిలీ ఫంక్షన్స్ కి వెళ్ళాలన్నా నాకు ఒక బాధ ఉంటుంది. అందరూ చూసేవాళ్ళు ఇప్పుడు నాకు ఈ జబర్దస్త్ పేరు ఉందని ఈ పేరుంది, పలానా అమ్మాయి, ఆ అమ్మాయి టీవీలో చూస్తాము, ఆ వేలో వెళ్ళిపోతుంది.
ఏమన్నా అనుకుంటారేమో.
ఒకవేళ నాకు ఇదే లేకపోతే తను అదిరా, తను ఇదిరా, తను మారిపోయింది. మా ఇంట్లో నేను ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత మా అమ్మని చాలా సూటిపోటి మాటలతో బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు చాలా. మా అమ్మ వాళ్ళు బాధపడకూడదు నా వల్ల. నేనున్న ప్రొఫెషన్లో మా అమ్మ వాళ్ళు గర్వంగా ఉండాలి అనుకున్నాను. అట్లీస్ట్ సరైన చీర కట్టుకోవడానికి లేకపోతే మా అమ్మకి సొంత వాళ్ళే ఇవ్వలేని పరిస్థితుల్లో నేను అవన్నీ నా మైండ్లో ఉండేవి. ఎలా ఎలా ఏంటి మా ఫ్యామిలీని ఎలా చూసుకోవాలని నేను కష్టపడ్డాను. నా లైఫ్లో నేను కష్టం తప్ప నేను సుఖాన్ని చూడలేదు. కష్టపడి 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 ఈ రోజులో మా అమ్మ వాళ్ళకి ఇక్కడ నిలబెట్టాను వాళ్ళని, వాళ్ళు ఇలా ఉండాలి అని.
కాదు, ఇప్పుడు అంటే ఒకవేళ కానీ జబర్దస్త్ కానీ ఫేమ్ కానీ ఇవి లేకపోతే నువ్వు ఓపెన్ అయ్యేదానివి కాదు, చెప్పేదానివి కాదు, అది మనసులో దాచుకుంది.
కాదు, అస్సలు అయ్యేదాన్ని అవును.
ఫేమ్ ఉండడం వల్ల ఓపెన్ అయ్యే ధైర్యం వచ్చింది, అంతే కదా?
అవును. అంతే అంతే.
మరి ఎన్ని సంవత్సరాలు చేస్తావు?
చెప్పుకోవడం అంటే నేను ఆల్రెడీ సుమాగారి షోలో ఓపెన్ అయిపోయాను.
అవును, ఓపెన్ అయ్యావు.
క్యాష్ ఎపిసోడ్లో మా అమ్మని తీసుకొని వెళ్ళినప్పుడు నేను ఓపెన్ అయిపోయాను, అప్పుడే చెప్పేశాను.
అవును.
తర్వాత నాకు పెద్ద పెద్ద షోస్లో ఛాన్స్ వచ్చింది. నేను అవుదాం అనుకున్నా కానీ పర్సనల్ లైఫ్ని బయట వేయడం నాకు ఇష్టం లేదు. నాకు సెక్యూర్డ్గా ఉండాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, వాళ్ళతో ఉండాలి, ఇంకింతే. నేను వేరే వేరే వాటిల్లో వెళ్ళలేను, వెళ్ళినా యాక్సెప్టెన్స్ ఉండదు, ఎక్కడికి వెళ్ళినా చీటింగ్. నన్ను లిటరల్లీ నా ఫ్రెండ్స్ బాగా చీట్ చేశారు, నమ్మిన వాళ్ళు చీట్ చేశారు, ఫ్యామిలీ చీట్ చేశారు, ఇండస్ట్రీ వాళ్ళు చీట్ చేశారు.
అయ్యో! అయ్యో!
ఏ రోజు ఒక్కళ్ళు కూడా మేమున్నాము అన్న వాళ్ళు లేరు నాకు. దాన్ని నేను అసలు బాగా తీసేసుకొని ఈ మధ్య అసలు ఉండలేకపోతున్నాను. చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది, అస్సలు కంట్రోల్నెస్ ఉండట్లేదు. కొన్ని కొన్ని వాటికి అడిక్ట్ అయిపోతున్నా నేను బాగా. అది అవ్వట్లేదు నాకు.
ఏ హ్మ్.
నేను ఇంటికి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నాను, ఫ్యామిలీతో కొంచెం మనశ్శాంతిగా మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతున్నాను.
హ్మ్.
నా ప్రాబ్లం ఇది అని చెప్పడానికి కూడా లేదు, నన్ను చూసుకునే పర్సన్స్ లేరు.
హ్మ్.
Everybody wants my money and my body and my fame, అంతే. They don't need any affections. అరే వాళ్ళకి ఒక మనసు ఉంటుంది అనేది కూడా ఎవరు లేరు. ఇప్పుడు చాలా మంది అనుకోవచ్చు, నీకేమి బయట షోస్ చేస్తున్నావు, తిరుగుతున్నావు, నీకు చాలా మంది ఫాలోయింగ్.
హ్మ్.
అఫ్ కోర్స్ నాకు ఫాలోయింగ్ ఉంది, నాకు ప్రపోజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాకు వెంట తిరిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఏ రోజు వచ్చి మనకు ఒక ముద్ద అన్నం పెట్టరే, మన ఫ్యామిలీని చూసుకోరే.
అవును. హ్మ్. హ్మ్.